జల జలపాతం నువ్వు, సెలసెల సెల ఏరుని నేను, సలసలను తాకితే నన్ను పొంగే వరదైపోతాను. చలి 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 గాలివి నువ్వు, చిరు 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 అలనే నేను, చెర చెర నువ్వు అల్లితే నన్ను ఎగసే కెరటాన్నవుతాను. హే మన జంట వైపు జాబిలమ్మ తొంగి చూసెనే, హే ఇటు చూడకంటూ మబ్బురెమ్మ దాన్ని మూసెనే, ఏ నీటి చెమ్మ తీర్చలేని దాహమేసెనే. హా జల జల జలపాతం నువ్వు, సెలసెల సెల ఏరుని నేను, సలసలను తాకితే నన్ను పొంగే వరదైపోతాను. చలి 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 గాలివి నువ్వు, చిరు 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 అలనే నేను, చెర చెర నువ్వల్లితే నన్ను ఎగసే కెరటాన్నవుతాను. సముద్రమంత ప్రేమ ముత్యమంత మనసు ఎలాగ దాగి ఉంటుంది లోపల, ఆకాశమంత ప్రణయం చుక్కలాంటి హృదయం ఎలాగ బయటపడుతోంది ఈ వేళ. ఆనడి ఎడారిలాంటి ప్రాణం తడి మేఘానితో ప్రయాణం, ఇక నా నుంచి నిన్ను నీ నుంచి నన్ను తెంచలేదు లోకం. జల జల జలపాతం నువ్వు, సెలసెల సెల ఏరుని నేను, సలసలను తాకితే నన్ను పొంగే వరదైపోతాను. చలి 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 గాలివి నువ్వు, చిరు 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 అలనే నేను, చెర చెర నువ్వు అల్లితే నన్ను ఎగసే కెరటాన్నవుతాను.